Hello friends, welcome back to our channel. మీకు తెలుసా, ధర పరిమితిని అమలు చేయడానికి యుఎస్ పద్నాలుగు రష్యన్ ఆయిల్ ట్యాంకర్లను బ్లాక్ లిస్ట్ చేసింది. దీనికి గల కారణాలేంటో, ఎందుకు అమెరికా ఈ నిర్ణయం తీసుకుందో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. ఉక్రెయిన్ వార్ తర్వాత పశ్చిమ దేశాలు విధించిన ధరల పరిమితిని అమలు చేయడం ద్వారా మాస్కో పెట్రోలియం ఆదాయాన్ని తగ్గించాలని ప్రయత్నించినందున యునైటెడ్ స్టేట్స్ శుక్రవారం పద్నాలుగు రష్యన్ ఆయిల్ ట్యాంకర్లను బ్లాక్ లిస్ట్ చేసింది. ట్రెజరీ డిపార్ట్మెంట్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే షిప్పింగ్ కంపెనీ సోవ్కామ్ఫ్లాట్పై ఆంక్షలు విధించింది మరియు అమలుకు ముందు దాని పద్నాలుగు నౌకల నుండి ఆయిల్ లేదా ఇతర కార్గోను ఆఫ్లోడ్ చేయడానికి నలభై ఐదు రోజుల సమయం ఇస్తున్నట్లు తెలిపింది. ఆఫ్లోడ్ చేయడానికి పద్నాలుగు రోజుల సమయం ఇస్తున్నట్లు తెలిపింది. ఈరోజు మేము రష్యా యొక్క అతిపెద్ద ప్రభుత్వ యాజమాన్యంలోని షిప్పింగ్ కంపెనీ మరియు ఫ్లీట్ ఆపరేటర్ను లక్ష్యంగా చేసుకోవడం ద్వారా తదుపరి యాక్షన్ తీసుకుంటాము. వారి షాడో కార్యకలాపాలకు భారీ దెబ్బ తగిలింది అని డిప్యూటీ ట్రెజరీ సెక్రటరీ వాలి అడోయోమో ఒక ప్రకటనలో తెలిపారు. రిస్కులను తగ్గించడానికి బాధ్యతాయుతమైన పద్ధతిలో రష్యా ఖర్చులను పెంచే తదుపరి దశలోకి మేము ప్రవేశిస్తున్నాము అని ఆయన చెప్పారు. గతంలో గ్రూప్ ఆఫ్ సెవెన్ ప్రముఖ ఆర్థిక వ్యవస్థలు, యూరోపియన్ యూనియన్ మరియు ఆస్ట్రేలియాతో కూడిన సంకీర్ణం రష్యన్ క్రూడ్ బ్యారెల్కు డాలర్ అరవై ధరను నిర్ణయించింది. కానీ ఒక సీనియర్ ట్రెజరీ అధికారి శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ, Kremlin energy market trading infrastructure యొక్క షాడో ఫ్లీట్లో పెట్టుబడి పెట్టడం ద్వారా కాప్ని తప్పించుకోవడానికి ప్రయత్నించింది. అందుకే వాషింగ్టన్ అమలు చర్యలను తీవ్రతరం చేయడంపై దృష్టి సారించింది. అదే సమయంలో ఆ షాడో ఫ్లీట్ను ఉపయోగించడం, ధరల పరిమితి వెలుపల ఆయిల్ని తరలించడం వంటి ఖర్చులను రష్యాకు పెంచడం అని అధికారి తెలిపారు. ధరల పరిమితి అమల్లోకి వచ్చినప్పటి నుండి రష్యా ఆదాయం పడిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.